ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు చదువుతాను, వినండి. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవన రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ని చేర్చుకొనెను. అందరూ అది చూచి నా పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బేదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఇందులో మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠం ఏంటంటే, ఇక్కడ సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య గురించి ఒక ఆసక్తిదాయకమైన పాఠము మనం నేర్చుకోవచ్చు. ఈ సుంకపు గుత్తదారుడు నిజంగా ఎందుకు యేసు ప్రభుని చూడాలనుకున్నాడు అనంటే, ఆ దినాలలో యేసు ప్రభు గురించి వింత వింతగా ప్రజలు చెప్పుకుంటున్నారు. ప్రవక్తలు, మోషే, కీర్తన గ్రంథములో చెప్పబడిన మెస్సయ్య ఈయన లేక మరొక ఆయన అని ఆయన్ని చూడాలనుకున్నాడు. ఎవరు? జక్కయ్య. ఆ విధంగా అక్కడికి వెళ్ళినప్పుడు పొట్టివాడైనందున ఆ మేడు చెట్టు మీద కూర్చున్నప్పుడు ప్రభు ఆ చోటకొచ్చి పిలవగానే, నేను ఎదురు చూస్తున్న మెస్సయ్య, నేను ఆశించిన మెస్సయ్య, మా ధర్మశాస్త్రములో, ప్రవక్తల గ్రంథములో, కీర్తన గ్రంథములో రాయబడిన మెస్సయ్య ఈయనే అని కనుగొన్న వెంటనే తన హృదయం వెలిగించబడింది, తన మనోనేత్రాలు తెరవబడ్డాయి, తన ఆనందానికి హద్దులు లేవు. ఇంతకాలము తను తన జీవితంలో అక్రమ సంపాదనతో రకరకాలుగా సంపాదించిన ఆ డబ్బంతా కూడా ఒకేసారి విసర్జించగలిగాడంటే ఇంతవరకు ఆ ధనము తనకేమివ్వలేకపోయింది? సంతోషం. దేవుని బిడ్డలారా, నిజమైన సంతోషం డబ్బులో, కులములో, అందములో, ఆస్తిలో, పదవిలో లేదని మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను. కాబట్టి నీ జీవితంలో అన్నీ ఉండి అల్లు నోట్లో శనిలాగా ఉంటే ఇప్పుడే నీకు దేవుని నుండి సంతోషాన్ని తీసివేస్తున్నది ఏదైనా విసర్జించగలిగితే జక్కయ్యలాగా ఇప్పుడే జక్కయ్యలోనికి వచ్చిన సంతోషం, జక్కయ్య ఇంటిలో ప్రవేశించిన ప్రభు నీ ఇంటిలో కూడా ప్రవేశిస్తాడని నీకు తెలుసా? ఇక ఆలస్యం ఎందుకు? ఉన్న పాటున ఇంతకాలము నీకు నెమ్మది లేకుండా, సంతోషము లేకుండా ఆటంకపరుస్తున్న ఆటంకాల ఏంటో ఇప్పుడే వాటిని రిజెక్ట్ చేయి, వాటిని విసర్జించు, వాటిని అసహించుకో, వాటిని ద్వేషించు. ఉన్న పాటున ప్రభుని హక్కును చేర్చుకో. నీ ఆనందానికి అద్దులుండవు. ఏ విధంగా అయితే నశించిన దాన్ని వెదికి రక్షించడానికి ప్రభు వచ్చానని జక్కయ్యతో చెప్పాడో, ఇప్పుడు కూడా నిన్ను వెదికిని నీ ఆత్మను రక్షించడానికి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభుతో చెప్పు, ప్రభువా I want Jesus, నీవు నాకు కావాలి అని చెప్పు. ఇప్పుడే ప్రభు నీకు ప్రత్యక్షమవుతాడు, ఇప్పుడే నీకు ఆనందాన్ని ఇస్తాడు, ఇప్పుడే నీకు సంతోషం ఇస్తాడు. ఇక కష్టాలు, కడగండ్లు, కన్నీళ్లు లేని రాజ్యములో యుగ యుగాలుంటావు. అట్టి కృప ఇప్పుడే ప్రభు నీకు ఇవ్వునుగాక. Amen. God bless you all.